ఇదేంటో తెలుసా మినప సున్నుండ మరి తెలుగు వారికి సున్నుండలంటే పూర్వం రోజుల్లో ట్రెడిషనల్ బెస్ట్ స్వీట్ ఇదే కదా అలాంటి మినప సున్నుండల్లో మూడొంతులు మినుములు ఉన్న ఒక వంతు బియ్యం వాడుతుంటారు ముఖ్యంగా అసలు బియ్యం వాడకుండా పూర్తిగా మినిమలు ఉపయోగించి ఈ మినప సున్నుండకు వాడింది కూడా ఖర్జూరము తేనె అంటే ఇంతవరకు మార్కెట్లో అందరూ బెల్లంతో మినప సున్నుండలు నెయ్యి వేసిస్తారు అలాంటివి అసలు ఏమీ వేయకుండా ఖర్జూరం తేనెతో స్పెషల్గా సున్నుండలు చాలా టేస్టీగా మరి నోటికి పట్టుకోకుండా ఫ్రీగా ఉండే విధంగా మినపసూన్నుల బంక కొద్దిగా వస్తాయి అది లేకుండా చాలా స్పెషల్గా చేశారు మరి మినపప్పు అంటే ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ హై ప్రోటీన్ లడ్డు అనమాట మరి చాలామంది కండపుష్టికి దారుడ్యానికి మరి బాగా బలం పెరగాలంటే కూడా సున్నుండలు బాగా తినిపిస్తారు కదా అలాంటి వారికి ఈ లడ్లు అద్భుతంగా ఉపయోగపడతాయి ఈ మినపసొన్నుండల గురించి నాకు చిన్నప్పుడు రోజులు ఒకసారి గుర్తొస్తున్నాయి ఎప్పుడన్నా పిల్లలు ఇంట్లో బలహీనంగా ఉంటే వాళ్ళ వరకు మినపసన్నుండలు చేసి ఇంట్లో అందరికీ పెడతానికి కష్టం కదా డబ్బులు అందుకని వాళ్ళ వరకే రోజు పిల్లల్ని అవబరం లేకుండా చూసి పక్కకి పిలిచి ఎవరికి అవసరం వాళ్ళకి లేకపోతే ఇంట్లో పెద్ద వయసు వారికి కూడా బాగా వీక్గా ఉంటే అలాంటి వారికి మినపసూనుండ స్పెషల్గా దాచి మరీ పెట్టేవారు మరి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళకి స్పెషల్ మినపసు ఉన్న మార్కెట్లో లేని విధంగా మీకు వరకు ది గుడ్ హెల్త్ బ్రాండ్ మీద అందించడం వీళ్ళు చేశారు